శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాల లోపల అత్యంత శుభగ్రహ అయినటువంటి గురువు యొక్క సంచారము మానవుని పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే గురువు పూర్ణ శుభుడు కాబట్టి ఆ గురువు యొక్క అనుగ్రహము చాలా ఉండాలి, మనకు తప్పకుండా ఉండాలి. మనిషి అభివృద్ధి పథంలో పయనించాలి, అభివృద్ధిలోకి రావాలి అని అంటే గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరం. సాంప్రదాయంగా ఆలోచించినప్పటికీ గురువు త్రిమూర్తి స్వరూపమైనటువంటి వాడు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి గురువు. నవగ్రహాల లోపల కూడాను అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహము గురుగ్రహము. సాధారణంగా ఈ గురుగ్రహము సంవత్సరము మొత్తం కూడాను ఒక రాశిలో సంచరిస్తుంటాడు. ఆ పన్నెండు నెలలు ఒక రాశిలో ఉండడం మూలకంగా వివిధ రాశులకు అంటే ద్వాదశ రాశుల వారికి ఏ స్థానాలలో సంచరిస్తున్నాడు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయము మనము సర్వసాధారణంగా గోచార ఫలితాలను దృష్టిలో పెట్టుకొని చెప్పుకుంటుంటాము. అయితే ఈ సంవత్సరము ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి గురువు యొక్క సంచారంలో ఏర్పడింది. అదేంటంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఐదు మాసాల పది రోజులు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. ద్వాదశ మాసాలు ఉండవలసినటువంటి గురుగ్రహము ప్రథమం లోపల ఐదు మాసాల పది రోజులు ఉంటున్నాడు.
అంటే ఈ సందర్భంలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు ఈ ఐదు మాసాల లోపల? అయితే మృగశిర నక్షత్రం మూడో పాదంలో ప్రవేశించడంతో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు రోజున మృగశిర మూడో పాదంలోకి ప్రవేశిస్తున్నాడు కనుక మిథున రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఆరుద్ర నక్షత్రంలో పదమూడు జూన్ రోజున ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరం పదమూడు ఆగస్టు రోజున పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా ఈ ఐదు మాసాల పది రోజులు ఈ నక్షత్రాలలో ప్రయాణం చేస్తున్నాడు గురుగ్రహము. ఈ గురుగ్రహము మానవుడిపైన అంటే జాతకుడిపైన, ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారిపైన అనేక అంశాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఆదాయము, రాబడి, వృత్తిపరమైనటువంటి ఔన్నత్యం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం పైన, తర్వాత గురువు సంతానకారకుడు కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళ చదువు, ఉద్యోగాలు, సెటిల్మెంటు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం పైన కూడాను ఆ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత శాస్త్ర విజ్ఞానం పైన కూడాను ఈ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మనం ఏదైనా కూడాను శాస్త్రము లేదా టెక్నాలజీ పరంగా ఏదైనా కూడాను అవగాహన చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఉన్నత విద్య మనకు అనుకూలించడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. ఇక పాండిత్యము నలుగురి లోపల కూడాను ఈ విద్యా పాఠవాలు ప్రదర్శించడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి, పండితుడు అనేటువంటి ఒక గౌరవ మర్యాదలు లభించడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. అంతేకాకుండా ముఖ్యంగా జాతకుడు అంటే మనిషి ధర్మ మార్గంలో ప్రయాణించడానికి కూడాను ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. భక్తి మార్గంలో ప్రయాణించడానికి, భక్తి ప్రపత్తులో ఉండడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మనిషి మనసులో మెదలడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా అనేక అంశాలపైన గురువు యొక్క సంచారము, ఆ గురువు మంచి స్థానాలలో ఉండడము, తద్వారా కలిగేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి గురువు యొక్క సంచారానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. ధనుస్సు రాశి వారికి గురు గోచారము అనగా మిథున రాశిలో గురువు సంచరిస్తున్నటువంటి సమయంలో ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము.
ఈ సంవత్సరము పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో గురు సంచరిస్తున్నాడు. ఈ మిథున రాశిలో గురు సంచారము ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి సప్తమ స్థానం అవుతుంది. అంటే సప్తమ స్థానము గోచార రీత్యా చాలా శుభ ఫలితాలను ఇచ్చేటువంటి సంచారము కనుక ఈ సమయంలో ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తుంది. గురు భగవానుడి యొక్క అనుకూలత చాలా ఉంది. దీన్ని సద్వినియోగపరుచుకున్నట్టయితే చాలా విషయాలలో మీకు మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో పిల్లల వివాహాది శుభకార్యాలు చేసేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. వివాహం నిశ్చయమవుతుంది, శుభకార్యాలకు వెళతారు, విందులు వినోదాలకు హాజరవుతారు. ఇక మీరు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడాను సఫలీకృతమవుతాయి. ఏ కార్నర్లో మీరు ప్రయత్నం చేసినప్పటికీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభిస్తుంది. సంతానం కొరకు వేచి చూస్తున్నటువంటి వాళ్లకు ఈ సమయంలో సంతాన ప్రాప్తి గోచరిస్తుంది. ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకై ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్లకు ఉన్నత విద్యకై మంచి సంస్థ లోపల ప్రవేశం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. భార్యా పిల్లలతో కుటుంబంలో అనుకూలంగా ఉంటారు. చాలా ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి, ప్రొఫెషనల్స్కి చాలా అనుకూలమైనటువంటి సమయము, అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు ముఖ్యంగా ఎక్స్పాన్షన్స్లోకి వెళ్ళేటువంటి అవకాశం బాగా కనబడుతుంది ఈ సమయంలో. అంటే వాళ్ళు చేసేటువంటి వ్యాపారాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయడము, కొత్త వ్యాపారము అటాచ్ చేసుకోవడము, కొత్త లావాదేవీలు ఒప్పందాలను చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయము. వ్యాపారస్తులకు ఓవరాల్గా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడాను ఆఫీసులో తోటి వారితో, అధికారులతో, అందరితో కూడాను సయోధ్యతో ఉంటారు. అనుకూలమైనటువంటి వాతావరణం, చాలా సంతృప్తిగా ఉంటారు. రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా అధినాయకులతో స్నేహం పెరుగుతుంది, కార్యకర్తలతో సయోధ్య కుదురుతుంది.
ఇక ప్రభుత్వ కార్యాలు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడాను మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో ఉంటాయి. మొత్తం మీద ఈ ధనుసు రాశి వారికి పద్నాలుగు మే నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయము. అయితే ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళందరికీ కూడాను ఒకే రకమైనటువంటి ఫలితాలు ఉండవు. నక్షత్ర రీత్యా కొంత మారేటువంటి అవకాశాలు ఉంటాయి, వయస్సు రీత్యా కూడాను కొంత మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ధనుసు రాశికి మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను ఈ ధనుసు రాశి కిందికి వస్తారు. కాబట్టి నక్షత్ర రీత్యా మనం చూసినట్టయితే ప్రథమంగా మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పదమూడు జూన్ ఇరవై ఇరవై ఐదు వరకు కొంత మధ్యస్థంగా ఉంది. పదమూడు జూన్ నుండి పద్దెనిమిది ఆగస్టు వరకు బాగా అనుకూలంగా ఉంది. పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు మళ్ళీ కొంత మామూలుగా ఉంది. అంటే మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ధనుసు రాశి ప్రకారంగా సప్తమ స్థాన సంచారము అనుకూలం. అయితే ప్రత్యేకంగా మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లకు మధ్యకాలం అంటే మధ్యన అంటే పదమూడు జూన్ నుంచి పదమూడు ఆగస్టు వరకు బాగా కలిసి వస్తుంది. నక్షత్ర రీత్యా రాశి రీత్యా కూడాను ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం కనుక ఈ సమయంలో మీకు చాలా మంచి జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు అనుకూలంగా ఉంది. పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు వరకు ప్రతికూలంగా ఉంది. మళ్ళీ పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు అనుకూలంగా ఉంది. అంటే పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మధ్యకాలం కొంత ప్రతికూలంగా ఉంది. అంటే పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు ఈ రెండు నెలలు కొంత మధ్యస్థంగా ఉంది. మిగతా రోజులన్నీ కూడాను అనుకూలంగా ఉన్నాయి పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారి విషయం ఆలోచించినట్టయితే ప్రథమంలో అంటే పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు ప్రతికూలంగా ఉంది. పదమూడు జూన్ నుండి మళ్ళీ పద్దెనిమిది అక్టోబర్ వరకు కూడాను అనుకూలంగా ఉంది. ఓవరాల్గా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి నక్షత్ర రీత్యా కొంత తారతమ్యము ఉన్నప్పటికీ ఓవరాల్గా రాశిపరంగా ఆలోచిస్తే చాలా బాగుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకున్నట్టయితే అద్భుతాలను సృష్టించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ముఖ్యంగా గురు భగవానుడు మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్నర్స్లో ప్రభావాన్ని చూపిస్తాడు.
రాబడి, ఆదాయము, సమాజంలో మనకు గౌరవ మర్యాదలు, పిల్లల విషయము, పిల్లల యొక్క హయ్యర్ ఎడ్యుకేషను, వాళ్ళ ఉద్యోగము, వివాహాది శుభకార్యాల విషయము, తర్వాత విలువైనటువంటి వస్తువులను కొనడము, జ్ఞాన సముపార్జన కొరకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలపైన గురు భగవానుడి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ కార్నర్స్లో మీరు ప్రయత్నాలు ఇంకా చేసినట్టయితే దానికి తోడయి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోండి, శుభ ఫలితాలను పొందుతారు. గురువు ప్రతికూల స్థానాల్లో సంచరిస్తున్నటువంటి సమయంలో మనము పరిహారాలు చేసుకోవడము చాలా ఉత్తమమైనటువంటి కర్తవ్యం. అంటే మానవ ప్రయత్నంగా కొన్ని రెక్టిఫికేషన్స్ చేసుకొని భగవంతుడి అనుగ్రహం కొరకై మనము పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకునేటువంటి క్రమంలో మనకు శాస్త్రము మూడు రకాలుగా చెప్పింది. ఒకటి, ఆ గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోవడము. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పదహారు సార్లు జపించినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. రెండవది, మాతాపితృలను సేవించడము. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రెండవది, ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులను సేవించడం మూలకంగా తల్లిదండ్రులు ప్రథమ గురువులు మనకు కాబట్టి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము, అనురాగము, ప్రేమ లభించినట్టయితే మీకు అన్నీ కూడాను జయాలే కలుగుతాయి మీ జీవితంలో. కాబట్టి ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులకు నమస్కరించుకోవడము, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవడము, సపర్యలు చేయడము, ఇది చేయడం మూలకంగా మీకు గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. ఇక మూడవది, గురువుకు సంబంధించినటువంటి దానాలు ఇవ్వడము. గురువుకు సంబంధించినటువంటి దానాలు ముఖ్యంగా పసుపు పచ్చ వస్త్రము, శనిగలు, ఇవి దానం ఇవ్వాలి. వస్త్రదానము, శనిగలు దానంగా ఇవ్వడం మూలకంగా కూడాను ఆ గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. దానము ఎప్పుడైనా కూడాను మనము ఎవరికైతే అవసరమో వాళ్ళకే దానం ఇవ్వాలి. కొంత ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్లకు, అలాంటి వాళ్లకు మనం దానం ఇచ్చినట్టయితే ఆ దానానికి విలువ ఉంటుంది. కడుపు నిండినటువంటి వాడికి భోజనం పెడితే ఆ భోజనంలో ఉన్నటువంటి రుచి అనేటువంటిది వాడికి తెలియదు. ఆకలితో ఉన్నటువంటి వాడికి భోజనం పెట్టడము, ఇలాంటివి కొన్ని చేయడం మూలకంగా ఆ గురు భగవానుడు ప్రీతి చెంది మీకు దుష్ట స్థానాల్లో సంచరిస్తున్నటువంటి ఆ ప్రతికూల ఫలితాలను తగ్గించి అనుగ్రహించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ దానాలను కూడాను మీరు ఆచరించండి. నాలుగవది, భగవంతుడి అనుగ్రహం కొరకై దేవాలయానికి వెళ్ళడము, దైవ ప్రార్థన చేయడము, నామ సంకీర్తన చేయడము, ఇవి కూడాను మనకు ఈ పరిహారంలో చాలా ముఖ్యమైనటువంటివి. దత్తాత్రేయ స్వామిని కొలవండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, తర్వాత నరసింహస్వామిని కొలవండి, విష్ణు భగవానుణ్ణి కొలవండి. దైవ కీర్తన, నామ సంకీర్తన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ రకంగా మీరు చేసినట్టయితే ఆ గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కనుక తప్పకుండా గురువు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు తప్పకుండా మనము పరిహారాలు చేసుకోవాలి. ఇవి చేసుకోండి, మీరు శుభ ఫలితాలను పొందుతారు.